పోస్టల్ బ్యాలెట్ ఓటు అప్లై చేసుకోవడానికి గడువు పొడిగించాలని ఉపాధ్యాయ సంఘాలు డిమాండ్ చేశాయి. ఈ మేరకు సోమవారం సాయంత్రం రాయదుర్గం పట్టణానికి వచ్చిన జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ను కలిసి వినతి పత్రం అందజేశారు. మంగళవారంతో పోస్టల్ బ్యాలెట్ ఓటుకు అప్లై చేసుకునే గడువు పూర్తి అవుతుందని, కానీ ప్రస్తుతం విద్యార్థులకు పరీక్షలు జరుగుతున్న దృష్ట్యా గడువు పొడిగించాలని ఉపాధ్యాయులు కోరారు. అలాగే ఏ నియోజకవర్గంలో ఓటు ఉన్నా పనిచేసే నియోజకవర్గంలోనే అప్లై చేసుకునే సదుపాయం కల్పించాలని కోరారు. దీనికి కలెక్టర్ సానుకూలంగా స్పందించారు. 2 రోజుల గడువు పొడిగిస్తామని, పనిచేసే నియోజకవర్గ కేంద్రాల్లోనే అప్లై చేసుకునే వెసులుబాటును కల్పిస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.